హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Raju. Welcome to designer tech guru. ఈరోజు డిజైనర్ టెక్ గురులో మనం చెప్పుకునే విషయం ఏంటంటే Photoshop flex banner design episode 4. ఈ photoshop ఎపిసోడ్ 4లో మనం ఏం చెప్తున్నా, మీకు ఏం చెప్పబోతున్నా, ఈరోజు ఏం నేర్పించబోతున్నా అంటే రైట్ చూద్దాం రండి, చెప్తా. ఈరోజు అంటే photoshop ఓపెన్ అవుతుంది చూద్దాం అంటే ఒక్క నిమిషం చూడండి. ఈరోజు మీకు banner design, ఆ బ్యానర్ డిజైన్లో birthday design, birthday designs కూడా చాలా వస్తాయి కదా బ్యానర్ ఐటమ్స్కి, అదే మన ఫ్లెక్స్ బ్యానర్ డిజైన్స్కి. సో birthday designs ఎలా చేయాలని మీకు ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మొత్తం బ్యాక్గ్రౌండ్ ఎలా తీసుకోవాలి, దానికి సంబంధించిన ఫొటోస్ ఎలా తీసుకోవాలి, ఫోటో కటింగ్ ఎలా తీసుకోవాలి, అవన్నీ ఎలా తీసుకోవాలి అనేది మీకు ఈరోజు నేను ఈ ఎపిసోడ్ 4లో చూపిస్తున్నా. బర్త్డే ఇప్పటికే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, ఫ్లెక్స్ షాప్ పెట్టిన వాళ్ళకి ఫ్లెక్స్ డిజైన్స్ సంబంధించిన ప్రతిదీ వస్తూనే ఉంటాయి. ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్. దీనిలో మీకు ఈ ఫోటో కూడా ఎట్లా కటింగ్, ఈ బొకేస్, ఈ ఫ్లవర్స్, ఇవన్నీ, ఈ పేర్లు ఇవన్నీ ఎట్లా వస్తాయి, ఈ బ్యాక్గ్రౌండ్స్ ఇవన్నీ, ఇది ఫస్ట్ బర్త్డే అయితే ఫస్ట్, సెకండ్ బర్త్డే అయితే సెకండ్, ఇట్లా ఇవన్నీ ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో మొత్తం మీకు బ్యానర్ మొత్తం వీడియో చూపిస్తా. photoshop లో స్కిప్ చేయకుండా మంచిగా మంచిగా చూసి నేర్చుకోండి. సగం సగం కాదు, ఫుల్ వర్క్ నేర్చుకోవాలి నేను వర్క్, ఓకేనా? రండి ఇక్కడికి వచ్చేస్తే ఇది మన యూట్యూబ్ ఛానల్ తెలుసు కదా మీకు. మన కొత్తగా వచ్చిన వాళ్ళు మన యూట్యూబ్ ఏది మీరు photoshop చేయడానికి వచ్చిల్లా, నేర్చుకోవడానికి వచ్చిల్లా, క్వార్క్ ఎక్స్ప్రెస్ నేర్చుకోవడానికి వచ్చిల్లా, పేజ్ మేకర్ నేర్చుకోవడానికి వచ్చిల్లా, మీరు దేనికి వచ్చినా కూడా ఫస్ట్ ఎపిసోడ్ 1 నుంచి స్టార్ట్ చేయండి. మీరు మధ్యలో ఏ ఏ ఏ ఎపిసోడ్ నుంచి ఓపెన్ అయినా సరే, ఇప్పుడు 28 7 ఇప్పుడు 19 ఇది వచ్చినా అనుకో, డైరెక్ట్ ఫస్ట్ ఎపిసోడ్కి వెళ్ళిపోండి. ఎందుకంటే మధ్యలో మధ్యలో చూస్తే మాత్రం ఏది మీకు వర్క్ కరెక్ట్గా రాదు. మధ్యలో మధ్యలో చూస్తే మాత్రం సగం సగం పని అవుతుంది. ఏదైనా సరే, photoshop అయినా సరే, పేజ్ మేకర్ అయినా సరే, క్వార్క్ ఎక్స్ప్రెస్ అయినా సరే, ఏదైనా సరే ఫస్ట్ ఎపిసోడ్ చూడండి. ఇవి న్యూస్ పేపర్ సంబంధించిన క్వార్క్ ఎక్స్ప్రెస్ ఎపిసోడ్స్ ఇవి కూడా చూసుకోండి మంచిగా. ఇంకా కింద కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా మీకు కావాల్సిన డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇవి మనం ఫస్ట్ చేసినాం, ఇట్లా సిరీస్ లాగా ఎపిసోడ్ లాగా చేయకుండా ఫస్ట్ కొన్ని వీడియోలు చేసినాం ఇది మనం. సో ఇక్కడ కూడా మీకు చాలా డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ కూడా బ్యానర్ డిజైన్స్, ఇక్కడ కూడా certificate designs, banner designs, ID cards, banner wedding designs, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. చూసుకొని మీరు అన్ని వీడియోలన్నీ చూసుకోవచ్చు, మీకు ఫుల్ వర్క్ వస్తుంది అన్ని వీడియోలు చూస్తే, ఓకేనా. ఇక్కడ మీకు లేఅవుట్, ఇక్కడ ప్లే లిస్టులు కూడా ఉన్నాయి, మీరు సెట్ చేయకుండా అంత అవసరం లేకుండా ప్లే లిస్ట్లో కూడా మీకు కావాల్సిన వీడియోలు ఇక్కడ చూసుకోవచ్చు, ఓకేనా. సరే ఇక చూసుకోండి. కొత్త వచ్చిన వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్లు కొట్టట్లేదు, అదేందో ఏమో కానీ. సరే ఇక వాళ్ళకన్నా జాయిన్ అవ్వండి, ఫార్వర్డ్ చేయండి, మనకు సపోర్ట్ చేయండి. మనకు నిన్న నుంచే యాడ్సెన్స్ అనేది ఓకే అయింది. మన వీడియోస్ నిన్న నుంచి యాడ్స్ ప్లే అవుతున్నాయి. ఈ యాడ్స్ చూడండి, నాకు సపోర్ట్ చేయండి. ఏదైనా స్కిప్పబుల్ యాడ్స్ వచ్చినా చూడండి, స్కిప్ అనే యాప్స్ ఒక ఏంటంటే అంటే 10 minutes 15 minutes ఉంటాయి, యాప్ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఇంకా కావాలనుకుంటే నాకు మెయిల్ చేయండి, ఇక్కడ మన మెయిల్ ఐడి ఉంటుంది, మనకు మెయిల్ చేయండి. ప్రతి వీడియోలో నా మెయిల్ ఐడి చెప్తాను నేను, మెయిల్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను మీకు ఇక్కడ కావాల్సిన వాళ్ళు ఏమైనా కావాలంటే కామెంట్ చేస్తున్నా. కామెంట్ చేస్తే నేను ఎట్లా ఇస్తాను కామెంట్లో? ఏమన్నా చెప్పాలనుకునే విషయం ఏమన్నా బాగుంది, అది లేదు ఇది లేదు బాగాలేదని చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. ఏమైనా కావాలనుకుంటే నాకు మెయిల్ ఐడి ప్రతి వీడియోలో ఉంటే నాకు మెయిల్ చేయండి, ఓకేనా. రైట్, ఇక మనం వర్క్ స్టార్ట్ చేద్దాం.
photoshop ఇది క్లోజ్ చేసి మొత్తం మీకు ఫ్రెష్గా డిజైన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇంకో photoshop ఓపెన్ చేసాను నేను ఫస్ట్. చూడండి ఓపెన్ అయిపోయింది. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఫైల్ ఉంది కదా, ఫైల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ క్లిక్ చేస్తే న్యూ అనే ఆప్షన్ ఉందా, ఆ న్యూ అనే ఆప్షన్ తీసుకోండి. లేదంటే మీరు షార్ట్ కట్లో కూడా కంట్రోల్ ఎన్ కొడితే మీకు న్యూ అనే ఆప్షన్ కూడా వస్తుంది. ఓకేనా? ఇగో ఫైల్ న్యూ క్లిక్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఇది విండో వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ కస్టమ్స్ ఉంచుకోండి. కస్టమ్స్ అంటే కస్టమ్లో సైజెస్ ఉంటాయి చాలా. మీకు ఏమైనా సైజు కావాలంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకోవచ్చు. ఇది కాకుండా మీరు సైజు మీరు ఇక్కడ టైప్ చేయాలనుకుంటే ఇంచెస్లో పెట్టుకోండి. దీన్ని పిక్సెల్ ఉందా, ఇది ఇంచెస్, ఇది ఇంచెస్, ఇంచెస్లో పెట్టుకోండి. ఇంచెస్లో పెట్టుకున్న తర్వాత ఇక్కడ విడ్త్ ఎంత, హైట్ ఎంత. ఇప్పుడు మన ఫ్లెక్స్ ఉందనుకోండి, అది ఇప్పుడు అది విడ్త్లో ఒక 8 వేసుకోండి, హైట్లో ఒక 5, 8, 5 ఇట్లా వేసుకోండి. కొంచెం నిన్న మనం 4x6 వేసుకున్నాం, ఈరోజు సైజ్ ఎక్కువ పెట్టుకున్నాం. మన బ్యానర్ సైజ్ ఈరోజు ఎక్కువ వేసినాం. అదే నిన్న మనం ఫస్ట్ ఎపిసోడ్లో చిన్న డెత్ ఫ్లెక్స్ దానికి 2x3 వేసినాం, నిన్న ఒకటి 4x6 చేసినాం. ఈరోజు 5x5 × 8 పెద్దది, కొంచెం పెద్దది కదా. ఈ పెద్దదానికి ఇక్కడ సైజు కూడా నిన్న మనం 300 పెట్టుకున్నాం. నిన్న మనం చిన్న బ్యానర్స్ కాబట్టి వాటికి 300 రిజల్యూషన్ పెట్టుకున్నాం. ఈరోజు ఎక్కువ పెట్టుకోండి, ఒక 600 ఇట్లా వేసుకోండి, 400, 500, 600 కూడా ఇట్లా వేసుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ ఒక 600 వేసుకోండి. వేసుకుంటే ఇక్కడ మీకు ఆల్రెడీ ఎంబీ చూపిస్తూ ఉంటాయి కదా. ఓకేనా? మీరు ఎంత వేసిల్లు, మనం 300 వేసినాం. 300 వేస్తే ఇక్కడ ఎంబీ ఎంత చూపించింది, 10 MB చూపించింది. లేదు 400 వేసినాం అనుకోండి, ఇంకా ఎక్కువ చూపిస్తుంది. లేదు మనం ఒక 600 వేసాం, మంచి క్వాలిటీతో వస్తుంది అనమాట. ఎందుకంటే పెద్ద బ్యానర్ కొంచెం పెద్ద సైజు కాబట్టి 600 వేసుకున్నాం. ఈ బ్యాక్గ్రౌండ్ వైట్ ఉంచుకోండి, ఇవన్నీ సేమ్ ఉంచుకొని ఓకే కొట్టేసేయండి. ఓకే కొడితే మన బ్యానర్ అనేది చూడండి వచ్చేసింది. ఇక్కడ ఇంచెస్లో చూపిస్తుంది, ఇక్కడ 8, ఇక్కడ నుంచి 0 కాంచి ఇక్కడికి 6 5 మనం వేసుకున్నాం కదా, 5 × 8 అని. రైట్. ఇప్పుడు birthday డిజైన్స్, బర్త్డే డిజైన్స్కి ఏం చేయాలి మనం? ఇక్కడ ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ కావాలి. బ్యాక్గ్రౌండ్ ఇక్కడ న్యూ విండో తీసుకొని గూగుల్కి వెళ్ళి ఇక్కడ న్యూ విండో ఇక్కడ సెర్చ్ బాక్స్లో కొట్టండి birthday backgrounds. Birthday backgrounds ఒకటి ఇలా ఇమేజ్లో మీరు క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ చాలా కావాల్సిన బర్త్డే బ్యాక్గ్రౌండ్స్ వస్తాయి. చూసుకోండి మీకు ఏది కావాలి. కొత్తగా మీరే రెడీ చేసుకోవాలి టెంప్లెట్స్ అనేది. మీకు ఏ బర్త్డే బ్యాక్గ్రౌండ్స్ ఏది మంచిగా ఉన్నది ఏది కావాలని మొత్తం ఇలా చూసుకోండి ఒకసారి. ఓకేనా? చూసుకున్న తర్వాత ఆల్రెడీ బెలూన్స్ ఉన్నాయి, ఇట్లా ఆల్రెడీ బెలూన్స్ ఉన్నాయి కదా, ఇవి ఆల్రెడీ కావాలనుకుంటే ఇవే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను కాపీ చేస్తున్నా. కాపీ photoshop వచ్చి పేస్ట్, చిన్న సైజులో ఉంది. కంట్రోల్ టీ కొట్టిన, కంట్రోల్ టీ కొట్టి ఇక్కడ కార్నర్లో పెట్టి ఈ కంట్రోల్ టీలు ఇవన్నీ మీకు నేను ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చెప్తా ఉన్నా. ఇది తెచ్చుకున్నా కొంచెం మనకి ఇది ఎట్లా కనబడుతుంది, బ్లర్ అయినట్టుగా కనబడుతుంది. ఇమేజ్ పెద్దగా చేస్తారు, ఇది ఇమేజ్ బ్లర్ అవుతుంది, మనకు అవసరం లేదు. ఇప్పుడు ఇలా బ్లర్ అయితే ఇంకా మనకు డిజైన్ మనం ప్రింట్ చేసుకున్న తర్వాత ఇంకా చాలా బ్లర్ కనబడుతుంది అది. సో అది మనకు అవసరం లేదు. సో ఇంకా ఇంకా చూసుకోండి బ్యాక్గ్రౌండ్స్, ఇంకా ఇది ఉంది, ఇంకేమైనా కావాలనుకుంటే చూసుకోండి. లేదు ఈ బెలూన్స్ ఇప్పుడు బెలూన్స్ ఉన్న బ్యాక్గ్రౌండ్స్ అవసరం లేదు మనకి, ఈ బ్యాక్గ్రౌండ్స్ అవసరం లేదు అనుకునే కానీ మీరు జస్ట్ ఇక్కడ flex బ్యాక్గ్రౌండ్స్ అని కొట్టండి. కొడితే మీకు ఆల్రెడీ కొన్ని ఇట్లా బ్యాక్గ్రౌండ్స్ వస్తాయి. ఇలా బ్యాక్గ్రౌండ్స్ వచ్చినప్పుడు వీటిలోకెళ్ళి ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకోండి. మీరు డైరెక్ట్ వీటిలోకెళ్ళి చూసుకొని ఒకటి ఏదన్నా చూద్దాం. ఇంకా పైననే మంచిగా ఉన్నాయి కదా ఇవి. ఇలా చూడండి పెద్ద ఓపెన్ అయింది కదా ఇది. ఒకసారి దీన్ని కాపీ చేస్తున్నాను నేను. కాపీ చేసుకొని photoshop కి వచ్చి ఇక్కడ పేస్ట్ చేసిన. పేస్ట్ చేసి ఇక్కడ కార్నర్లో పెట్టి కంట్రోల్ టీ కొట్టి ఇట్లా పెద్దగా చేసుకున్నాను. ఇక్కడ పేరు ఉంది కదా, దాని పేరు పెట్టేటట్టు ఇట్లా ఓకే ఎంటర్. ఇది మనకి బ్యాక్గ్రౌండ్ ఎట్లుంది, బాగానే ఉంది ప్రస్తుతానికి అయితే. ఈ బ్యాక్గ్రౌండ్ పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇంక ఇక్కడ మనకు కావాల్సిన ఏంటి, బెలూన్స్. పిల్లల బ్యాక్గ్రౌండ్ బర్త్డే కంటే ఏముంటాయి, బర్త్డే బెలూన్స్ ఏ ఉంటాయి కదా ఎక్కువ. బర్త్డే అంటే బర్త్డే బెలూన్స్ ఇక్కడ కొట్టిన బర్త్డే బెలూన్స్ ఇట్లా కొట్టండి. బర్త్డే బెలూన్స్ అని కొడితే మీకు ఇవన్నీ వచ్చేస్తాయి. ఓకేనా, ఇవన్నీ వచ్చేస్తాయి. పిఎన్జీ అని కూడా కొట్టండి. పిఎన్జీ అని కొడితే ఇంకా మీకు ఈజీగా బర్త్డే బెలూన్స్ పిఎన్జీ ఇట్లా వచ్చినాయా. వస్తే బ్యాక్గ్రౌండ్ లేకుండా కొన్ని బెలూన్స్ వస్తాయి అన్నమాట. ఇలా మీకు ఇలా ఏ బ్యాక్గ్రౌండ్ ఏ బెలూన్స్ కావాలి అని చూసుకోండి. ఇట్లా సపరేట్ బెలూన్స్ ఇవి, ఇంకో ఇట్లా బెలూన్స్, ఇంకో ఇట్లా మీకు ఏ బెలూన్స్ కావాలనేది చూసుకోండి. ఇక్కడ ఇది ఉంది, క్లిక్ చేయండి. ఇట్లా ఓపెన్ అవుతుంది. పెద్ద ఓపెన్ అయిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం కాపీ చేస్తున్నాను నేను. Copy image Photoshop paste చేసి కంట్రోల్ టీ కొట్టి ఇట్లా పెద్దగా చేసిన. పెద్దగా చేసి ఎంటర్ కొట్టి ఇప్పుడు ఈ వైన్ టూల్ ఉంది కదా, ఈ టూల్ మీద క్లిక్ చేసి ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ వైట్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేసి ఇట్లా మొత్తం సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ అయిన తర్వాత డిలీట్ కొట్టేసేయండి. డిలీట్ కొడితే అంత వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కంట్రోల్ డి కొడితే ఆ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ అయింది కూడా మొత్తం పోయింది. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ వైట్ ఉంది, ఇంకా జూమ్ చేసి చూపిస్తా. ఇక వైట్ అనేది వైట్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేసి ఇట్లా డిలీట్ కొట్టండి. ఇంకో ఇట్లా క్లిక్ చేసి ఇట్లా డిలీట్ కొట్టేసేయండి. ఇక్కడ క్లిక్ చేసి ఇట్లా డిలీట్ కొట్టేయండి. ఇక్కడ కూడా ఉంది వైట్ బ్యాక్గ్రౌండ్, ఇట్లా డిలీట్ ఇట్లా సెలెక్ట్ చేయగానే అది సెలెక్ట్ కాగానే డిలీట్ కొట్టండి. కీబోర్డ్లో డిలీట్ కొట్టండి. ఇట్లా రైట్ ఇట్లా డిలీట్ కొడితే ఆ వైట్ బ్యాక్గ్రౌండ్ అనేది ఏం లేకుండా పోతుంది. ఇప్పుడు చిన్నగా చేసుకొని ఈ మూవ్ టూల్ మీద క్లిక్ చేసుకొని దీన్ని ఇట్లా సైడ్కి ఇట్లా పెట్టేద్దాం ప్రస్తుతానికైతే. కంట్రోల్ టీ పెద్దగా చేసి ఇలా ఇట్లా ఉండు, ఇట్లా అటు ఇటు ఫోటో ఎట్లుంటుంది, దీని ఫోటో సంబంధించిన ఫోటో బట్టి అటు ఇటు అడ్జస్ట్మెంట్ అనేది ఇట్లా వరకు చేసుకున్నాం. బెలూన్స్ అయితే ఇలా ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం, ఫస్ట్ ఫోటో ఉండాలి. ఫస్ట్ ఫోటో ఉండాలి కదా, బాయ్ ఫోటో, బర్త్డే వాళ్ళ ఫోటో ఉండాలి కదా. మనం ఏదైనా ఒక ఫోటో కిడ్స్ కిడ్స్ చూడండి, కిడ్స్ ఫొటోస్ ఇట్లా కొట్టిన కిడ్స్ ఫొటోస్ అంటే ఫోటో చూడండి, ఇవన్నీ ఇమేజెస్ ఇట్లా వచ్చినాయి. ఇట్లా వచ్చినప్పుడు మనకి ఏ ఫోటో కావాలనేది చూద్దాం. మనకు మంచి ఫోటో ఉంటే సరిపోతుంది. అంటే మీకు ఆల్రెడీ డిజైన్కి వచ్చిన ఫోటోలు మీరు కట్ చేస్తారు, కానీ మనకు ఇక్కడ కొట్టిన ఆల్రెడీ నేను birthday wishes, birthday PN flex, birthday balloons, first birthday, birthday kids ఇట్లా కొట్టేసిన. ఏం ఫొటోస్ వస్తాయో చూద్దాం. ఇక్కడ కరెక్ట్ వస్తలేవు. మళ్ళీ కూడా క్యూట్ బాయ్ కిడ్స్ ఇట్లా కొట్టేసిన. సరే, ఇల్లు వస్తున్నాయి, ఇలా ఏదో ఒకటి తీసుకుందాం మనం, మనకు బర్త్డే సంబంధించినది ఏదన్నా మంచిగా ఉన్న ఫోటో తీసి దాన్ని మీకు ఫోటో కటింగ్ చేసి చూపిస్తాను. ఎవరైనా చైనా అయినా చైనా ముఖం కనబడుతుంది. సరే, ఈ ఫోటో మంచిగా నీట్గా ఉంది కదా, క్లియర్గా. దీని ఏం నేమ్స్ గేమ్స్ ఏం లేకుండా ఈ ఫోటో మంచిగా ఉన్నది. ఈ ఫోటో తీసుకుందాం మనం. అంటే నేను ఫొటోస్ వెతుక్కుంటా కానీ మీకు ఆల్రెడీ ఫొటోస్ వస్తాయి కదా, ఓకేనా. దీన్ని కాపీ చేసుకున్నా, కాపీ ఇమేజ్ కాపీ చేసుకొని photoshop వచ్చి పేస్ట్. ఇక్కడ పేస్ట్ చేసిన తర్వాత కంట్రోల్ టీ కొట్టి దీన్ని కార్నర్ బట్టి ఇలా పెద్దగా చేసిన, పెద్దగా చేసి ఎంటర్. చూసిరా, మనకు బ్లర్ కాకుండా ఉన్నది ఇమేజ్ నీట్గా. దీన్ని ఇట్లా పెద్దగా చేసి ఎంటర్. ఇప్పుడు ఫోటో కటింగ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ బెలూన్స్కి వైన్ టూల్ పెట్టి బ్యాక్గ్రౌండ్ కట్ చేసినాం, ఎందుకంటే సేమ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నది, వైట్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి. కానీ ఈ ఇమేజ్కి బ్యాక్గ్రౌండ్ సేమ్ లేదు కాబట్టి ఈ వైన్ టూల్ పనిచేయదు. ఇట్లా అక్కడ ఇక్కడ క్లిక్ చేస్తే అక్కడ అక్కడ ఇంత అక్కడ ఇంత సగం సగం పని అవుతుంది. ఈ సగం సగం పని చేస్తే మన ఫోటో కటింగ్ అనేది పర్ఫెక్ట్ రాదు, ఓకేనా. సో ఇందుకోసమని కంట్రోల్ టీ పెట్టినాను. ఎందుకోసమని ఏం చేయాలి మనం, ఇప్పుడు పెన్ టూల్ తీసుకొని, ఇది పెన్ టూల్. మీకు టూల్స్ గురించి మనం ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం, అందుకే చెప్తా కొత్త వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఎపిసోడ్ కన్సిడర్ చేయాలి. పెన్ టూల్ తీసుకున్నాం. పెన్ టూల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు జూమ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫోటో కటింగ్ చేసుకునేటప్పుడు మనం దీన్ని ఇట్లా జూమ్ చేసుకుంటే మన కటింగ్ అనేది క్లియర్గా వస్తుంది అనమాట, మంచిగా కనిపిస్తుంది అనమాట. ఎక్కడి నుంచి కటింగ్ చేస్తున్నాం, ఇట్లా ఫోటో మీకు ఎక్కిందా ఎక్కలేదా మన కటింగ్ అనేది మంచిగా జూమ్ చేసుకొని మంచిగా నిదానంగా కట్ చేసుకోండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదా, ఇట్లా కర్సర్ ఇక్కడ చూడండి, ఈ పెన్ టూల్ తోటి ఇలా క్లిక్ చేసుకుంటూ పోవాలి. చెప్పినా కదా, క్లిక్ చేసుకుంటా అంటే ఇట్లా సూకలు పెట్టుకుంటా పోడు కాదు, ఒక డ్రాయింగ్ లాగా పెన్సిల్ తోటి వేసి ఎట్లా డ్రాయింగ్ చేస్తాం అట్లా డ్రాయింగ్ చేసినట్టు ఇట్లా గీసుకుంటా గీసినట్టుగా పోవాలి. కటింగ్ చేస్తూ ఉంటే అదే వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ రాకపోయినా కూడా ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేస్తే మీకు తొందరగా వస్తుంది కటింగ్ అనేది. ఎవరికైనా పుట్టంగానే పరిగెత్తుదామా, రాదు కదా, అందుకోసమే చేయంగా చేయంగా వస్తుంది. చేయండి, ఏం నిరాశ పడొద్దు రాలేదని. నాకు కూడా రాలే ఫస్ట్ కటింగ్, తర్వాత తర్వాత వచ్చినాయి. సో అందుకోసమే ఇక మనకి ఇక్కడ దాకా ఇదంతా అవసరం, ఇట్లా తీసుకున్నాం కాలర్ వరకు.
ఓకేనా? ఇట్లా చూసుకొని మంచిగా జూమ్ చేసుకొని మంచిగా ఇట్లా జూమ్ చేసుకుంటే మన కటింగ్ అనేది క్లియర్గా కనబడుతుంది. ఎక్కడి నుంచి కట్ చేస్తున్నాం అనే విషయం. ఇట్లా కటింగ్ మంచిగా నీట్గా, తప్పిపోతే కంట్రోల్ జెడ్ కొట్టండి. కంట్రోల్ జెడ్ ఎక్కువ స్టెప్స్ రావాలంటే కంట్రోల్ ఆల్ట్ జెడ్, అవి కూడా చెప్పినాను కానీ. కటింగ్ ఇట్లా మౌస్ తోటి క్లిక్ చేసుకుంటా పోవడమే, లోపలికే కట్ చేయండి, బయటికి ఇట్లా ఇట్లా ఎడ్జ్లో పెట్టి కట్ చేసుకురావద్దు ఇట్లా. ఓకేనా? ఫోటో మీద ఫోటో లోపలికే ఎడ్జ్లకు ఉండాలి, ఇట్లా దాటకుండా ఇట్లా. ఇక్కడ నుంచి కటింగ్ ఒకటి వస్తే మీకు ఫస్ట్ కటింగ్ రావాలి. కటింగ్ బాగా ప్రాక్టీస్ చేయండి. కటింగ్ ఒకటి మంచిగా వచ్చిందంటే మీకు వర్క్ photoshop వచ్చేసినట్టే. ఫోటోషాప్లో కటింగ్ ఒకటి బాగా రావాలి. ఈ టూల్స్ గురించి వీటి ఐడియా, మనకు క్రియేటివిటీ ఉండాలి, మనకు ఓన్ టాలెంట్. ఇట్లా నీకు నేను చెప్తే నేను చెప్పినట్టే బెలూన్స్ పెట్టి నేను చెప్పినట్టే బ్యాక్గ్రౌండ్ పెట్టుడు కాదు. నేను ఒక విధంగా ఇట్లా చేసుకోవచ్చు అని చెప్పినప్పుడు మీరు దాన్ని 100 విధాలుగా ట్రై చేయాలి. అట్లయితేనే వర్క్ మీకు ఇంప్రూవ్ అవుతుంది, వర్క్ వస్తుంది. అన్న నువ్వు ఏ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నా గా బ్యాక్గ్రౌండ్ పెట్టినావు, నువ్వు ఏ పువ్వులు పెడితే గా పువ్వులే పెట్టినావు, నువ్వు ఏ బుగ్గలు పెడితే గా బుగ్గలే పెట్టినావు అంటే ఇక పని రాదు. ఇక్కడికి వచ్చిందా, వచ్చిన తర్వాత ఇక్కడికి మళ్ళీ ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడు కంట్రోల్ ఎంటర్ కొడితే ఆ రెండు అదే అటాచ్ అయిపోతుంది. అటాచ్ అయిపోయి చూడండి చుక్కలు మొత్తం తిరుగుతున్నాయి, సెలెక్ట్ అయ్యి తిరుగుతున్నాయి. తిరుగుతున్నప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు దీనికి ఫెదర్ ఇవ్వాలి. ఫెదర్ అంటే చెప్పిన కదా, ఈ కటింగ్ అనేది స్మూత్గా వస్తుంది అనమాట. కొంచెం కంట్రోల్ డి, ఫెదర్ అంటే కంట్రోల్ ఆల్ట్ డి. చూసినా ఫెదర్ ఎంత ఇవ్వచ్చు, 3 ఆర్ ఇవ్వచ్చు, 4 are 5 are, ఇమేజ్ని బట్టి ఆ ఫెదర్ ఇవ్వచ్చు. ఇక్కడ నేను 3 ఇస్తున్నా. ఓకే ఓకే 3 ఇచ్చిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్ నేను కీబోర్డ్లో డిలీట్ అనేది క్లిక్ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ అయింది కదా చూడండి, డిలీట్ అనేది క్లిక్ చేస్తే ఆ బ్యాక్గ్రౌండ్ అంతా డిలీట్ అయిపోయింది. కంట్రోల్ డి క్లిక్ చేసిన ఈ సెలెక్ట్ అయిన కూడా మొత్తం పోయింది. ఓకేనా? పోయినప్పుడు ఇప్పుడు మూవ్ టూల్ మీద క్లిక్ చేసుకొని ఇప్పుడు చూద్దాం. చూడండి ఫోటోకి ఇంకేముంది ఇక్కడ, ఇక్కడ ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఈ బ్యాక్గ్రౌండ్ కూడా తీసేయాలి మనం. తీసేయాలంటే ఏం చేయాలి, దీన్ని జూమ్ చేసుకోండి. ఇది సేమ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఉన్నప్పుడు ఇక్కడ ఈ వైన్ టూల్ ఉంది కదా, మ్యాజిక్ వైన్ టూల్, దీన్ని సేమ్ బ్యాక్గ్రౌండ్ ఇలా క్లిక్ చేసి చూద్దాం సార్ పోతుందా పోదా. చూడ మొత్తం సెలెక్ట్ అయిపోయింది, పోతుంది. పోతున్నప్పుడు ఏం చేయాలి, డిలీట్ కొట్టేసేయండి. డిలీట్ వచ్చి కంట్రోల్ డి. ఇప్పుడు చూస్తే మనకి కటింగ్ అంతా తెలుస్తుంది. ఇప్పుడు మనం అవుట్ సైడ్ చేసిన కటింగ్ అంతా ఎట్లుందో ఒకసారి చూడండి. మనకి చేసిన కటింగ్ అంతా ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఈ మ్యాజిక్ వైన్ టూల్ పెడితే కటింగ్ ఎట్లా వచ్చింది. అందుకే చెప్తా పెన్ టూల్ తోటి కటింగ్ ఇంపార్టెంట్. చాలా మంది ఏం చేస్తారు, బ్యాక్గ్రౌండ్ ఉంటుందా ఈ వైన్ టూల్ తీసి కటింగ్ రానోళ్ళు చేసే పని అది. బ్యాక్గ్రౌండ్ టూల్ ఇది తీసుకుంటారు, బ్యాక్గ్రౌండ్ మొత్తం కట్ చేస్తారు. కట్ చేసినాక ఈ ఎరేజర్ టూల్ తీసుకొని మెల్లగా ఇట్లా ఇంకో ఇట్లా ఇగో ఇట్లా ఇగో ఇట్లా అంటారు. ఇదంతా కొండమంగళ పని, అదంతా వద్దు మనకు. ఓకేనా? కాబట్టి మంచిగా పెన్ టూల్ తీసుకొని మంచిగా మనమే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి కంట్రోల్ డి, ఇప్పుడు పెన్ టూల్ తీసుకుంటానా, తీసుకొని ఇప్పుడు చూడు జూమ్ చేసుకొని కటింగ్ చేస్తాం మనం.
ఇట్లా దానికి దీనికి తేడా అనేది ఇక్కడనే తెలిసిపోతుంది మన పని అన్న విషయం. అందుకోసమే పని పని లేకనే చేయాలి. తొందరగా అయిపోవాలి, నేర్చుకునే దశల్లో మీరు ఈజీగా అయిపోవాలి, ఈజీగా వెతుకున్నారంటే మీకు వర్క్ కావడం చాలా కష్టం. నేర్చుకునేటప్పుడే అన్నీ నేర్చుకోవాలి కష్టంగా. ఈ కటింగ్ చేయడం ఇవన్నీ చేయడం కష్టంగా నేర్చుకో, అన్నీ ఇక కష్టపడుతూ అన్నీ నేర్చుకుంటే మాత్రం అన్నీ మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనా? చూడండి అంత అయిపోయి ఎంతలా ఒక్క నిమిషం కూడా పట్టలేదు. ఓకేనా? ఇప్పుడు minus control alt D feather to delete. అయ్యో పోయింది, ఫెదర్ డిలీట్ పోయిందా? ఇప్పుడు కంట్రోల్ డి కొడుతున్నా చూడండి ఇప్పుడు ఎట్లా వచ్చింది కటింగ్. కటింగ్ ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్ ఉందా, ఇంతకుముందు ఎట్లా ఉందా. ఇప్పుడు మనకు మొత్తం కటింగ్ అనేది పర్ఫెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా పెట్టుకోండి ఇది. ఓకేనా? దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెలూన్స్ ఉన్నాయి కదా, ఈ బెలూన్స్ సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చి బెలూన్స్ సెలెక్ట్ చేసుకొని బెలూన్స్ ఇటు పెట్టుకోండి, అటు ఒకటి ఇటు ఒకటి. ఈ బెలూన్స్లలో ఇక్కడ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నది చూడండి, ఇక్కడ ఈ వైట్ బ్యాక్గ్రౌండ్ చాలా మంచిగా ఉన్నాయి, తెల్ల తెల్లగా ఉంచాలనుకుంటే ఉంచేసుకోండి, తీసుకోవాలంటే ఇలా సెలెక్ట్ చేసి తీసేసుకోండి. ఇప్పుడు control T control S save చేసుకోండి. ఫస్ట్ టైం మీరు నేను ఇట్లా కొట్ల కొట్ల కొట్టించి సేవ్ చేస్తున్నా టిఫ్లా. రైట్, ఓకే, సేవ్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఏమైనా పోదు అన్నట్టుగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫోటో మెయిన్ ఫోటో కటింగ్ ఒకటే మన ఫస్ట్ మెయిన్ ఏదన్నా ఫోటో పెట్టడమే మెయిన్ ఇంపార్టెంట్. ఫోటో పెట్టేసినామంటే మనకు ఫోటో పెట్టేసినామంటే దాదాపు మనకు పని అయిపోయినట్టే. ఓకేనా? ఇప్పుడు కంట్రోల్ టీ కొట్టి ఫోటోను కొంచెం పెద్దగా చేస్తా ఉన్నాను ఇలా సెట్ అయ్యేటట్టుగా చూడండి ఇట్లా. ఓకే, ఫోటోను సెట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇదందే బర్త్డే అనుకుని అట్లా చేస్తున్నాం. మీకు వచ్చిన ఫోటో కటింగ్ ఫోటోస్ కూడా వాళ్ళ నీట్ మంచి ఫోటోస్ పంపించమని చెప్పాలి వాళ్ళకు. ఆ ఫోన్ వల్ల సెల్ఫీలు దిగిన ఫొటోస్, ఆ ఫొటోస్ ఈ ఫొటోస్ పంపితే డిజైన్ పర్ఫెక్ట్ రాదు. మంచిగా పర్ఫెక్ట్ ఉన్న ఫొటోస్ పంపించమని చెప్పి డిజైన్ చేయాలి. రైటా? ఈ ఫోటో ఒకటి ఇట్లా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం, అది ఫస్ట్ బర్త్డే అయితే ఫస్ట్ బర్త్డే, 10th birthday అయితే 10th birthday. పిల్లగాడు పెద్దగా ఉన్నాడు కాబట్టి ఫస్ట్ బర్త్డే కాదు. సపోజ్ 8th birthday, ఇంకో ఇట్లా 8వ నెంబర్ వచ్చిందా, ఇంకో ఇట్లా నెంబర్స్ ఉన్నాయి చూసుకోండి. ఏదన్నా నెంబర్ 8వ నెంబర్ 8 నెంబర్ యానివర్సరీ అని ఉంది దీని మీద, అది మనకు అవసరం లేదు. 8 అని ఇట్లా కొడదాం చూడండి, ఇట్లా వచ్చేస్తాయి. ఇది 8. ఇప్పుడు ఇది తీసుకుందామా, ఇది ఓకే, ఇది తీసుకున్న అవసరం లేదు. పెద్దలకు చిన్న వాళ్ళకైతే ఫస్ట్ బర్త్డే సెకండ్ బర్త్డే పెట్టచ్చు, పెద్ద పిల్లగానికి ఎన్నో బర్త్డే అని పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? సరే మీరు పెట్టాలనుకుంటే కూడా ఇట్లా నెంబర్లు 8 అని 7 birthday 7th birthday 6th birthday అని ఇట్లా సెకండ్ బర్త్డే సెకండ్ బర్త్డే కొట్టి ఆ నెంబర్ అనేది పెట్టుకోవచ్చు. కాపీ ఇమేజ్ అది ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇట్లా కాపీ ఇమేజ్ చేసుకున్న తర్వాత దీనికి ఇక్కడ పేస్ట్ చేసుకొని కంట్రోల్ టీ క్లిక్ చేసి కార్నర్ పట్టుకొని ఇలా పెద్దగా చేసుకొని ఎంటర్ కొట్టి ఈ వైట్ బ్యాక్గ్రౌండ్ చెప్పినా కదా, ఇప్పుడు వైట్ బ్యాక్గ్రౌండ్ పెన్ టూల్ తోటి అవసరం లేదు. ఫస్ట్ ఈ పేర్ల వరకు ఇట్లా కట్ చేయండి. ఈ టూల్ తీసుకొని ఈ పేర్ల వరకు సెలెక్ట్ చేసుకొని అండ్ డిలీట్ కొడితే కీబోర్డ్లో పోతుంది. పోయిన తర్వాత కంట్రోల్ డి కొట్టేసి ఈ మ్యాజిక్ వైన్ టూల్ తీసుకొని ఇప్పుడు వైట్ బ్యాక్గ్రౌండ్ మీద సెలెక్ట్ చేసి దీన్ని డిలీట్ కొట్టేసేయండి, అది కూడా పోతుంది. కంట్రోల్ డి కొట్టండి, డిసెలెక్ట్ అయింది. ఓకేనా? అయితే ఇప్పుడు 8th అనేది ఏడ పెట్టుకుంటారంటే ఇక్కడ పెట్టేసుకోండి ఇట్లా 8th birthday కాబట్టి ఇట్లా ఉండాలి. ఓకేనా? 8th ఇక్కడ పెట్టేసుకొని ఇప్పుడు ఇక బర్త్డే రాయాలి కదా, బర్త్డే విషెస్ అని 8th birthday ఇలా కొట్టేసిన. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో వీటి కొట్టాను, birthday wishes PNG ఇట్లా కొట్టేసాను. కొట్టేసిన తర్వాత ఇక్కడ బర్త్డే విషెస్ ఇట్లా వస్తాయి విత్ బెలూన్స్ తోటి బర్త్డే విషెస్ చెప్పినట్టుగా ఇవి వస్తాయి. వచ్చినప్పుడు మీకు ఇలా ఏది నచ్చుతుంది, ఏ బెలూన్స్ బాగుంది అనేది చూసుకోండి. నిదానంగా వెతుక్కోండి, తొందర పడితే కాదు, మంచిగా నిదానంగా వెతుక్కొని దేన్ని తీసుకోవాలనేది దాన్ని తీసుకోండి. మనం ఇప్పుడు ఇది తీసుకుంటున్నా, కంట్రోల్ కాపీ ఇమేజ్ photoshop వచ్చి కంట్రోల్ బి పేస్ట్. పేస్ట్ అయిన తర్వాత దీన్ని కొంచెం కంట్రోల్ టీ కొట్టి పెద్దగా చేసుకొని ఎంటర్ కొట్టిన. ఎంటర్ కొట్టేసి ఈ బ్యాక్గ్రౌండ్ తీసేద్దాం. మ్యాజిక్ వైన్ టూల్ ఉంది కదా ఇది, దీనిని పెట్టి బ్యాక్గ్రౌండ్ అనేది సెలెక్ట్ అయింది కదా, కీబోర్డ్లో డిలీట్ కొట్టండి, అది మొత్తం పోతుంది. పోయిన తర్వాత కంట్రోల్ డి, ఇక్కడ ఇల్ల కూడా ఉంది, బీలో కూడా ఉంది, ఇది కూడా సేమ్ ఇట్లా సెలెక్ట్ చేసి డిలీట్ కొట్టేసేయండి. ఓకేనా? ఈడింతుంది ఈడింతుంది రైటా? ఇప్పుడు మొత్తం పోయింది కాబట్టి ఇప్పుడు కంట్రోల్ డి. ఓకేనా? కంట్రోల్ డి, ఈ బెలూన్స్ అనేవి ఇక్కడ ఇట్లా పెడతాం. 8th birthday రైటా? ఇట్లా సెట్ అయిపోయింది కదా. ఇక్కడ దీనికి ఈ బ్యాక్గ్రౌండ్లో ఇది కనబడతలేదు. ఏమైందంటే ఈ బ్యాక్గ్రౌండ్ ఈ బ్లూ ఈ పేరు అంతా సేమ్ అయిపోయింది కాబట్టి దీనికి ఏం చేయండి అంటే ఇక్కడ ఈ టూల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీని మీద రండి, ఇక్కడ ఎఫ్ అని ఉందా, ఎఫ్ మీదకి వచ్చేసి ఇక్కడ స్ట్రోక్ అని ఉందా, స్ట్రోక్ మీద క్లిక్ చేయాలి. స్ట్రోక్ మీద క్లిక్ చేసినాక డిఫాల్ట్గా రెడ్ వస్తుంది, స్ట్రోక్ రెడ్ కలర్లో వస్తుంది. ఈ రెడ్ కలర్ మీద క్లిక్ చేసి, ఓకే, ఈ రెడ్ కలర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వైట్ పెట్టుకోండి. వైట్ పెట్టుకొని ఎంటర్ కొట్టండి. వైట్ సైజ్ ఎంత ఉంది ఇక్కడ 3 ఉంది స్ట్రోక్ సైజ్. ఇప్పుడు పెంచండి ఇట్లా, కీబోర్డ్లో అయినా పెంచుకోవచ్చు, ఇక్కడనైనా సరే ఇట్లా పెంచుకోవచ్చు అనమాట. కీబోర్డ్లో యారో ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా పెంచితే అది పెరుగుతుంది. ఓకేనా? ఇట్లా పెంచేసుకోండి. ఓకే, ఓకేనా? ఇప్పుడు మనకు అది క్లియర్గా కనబడుతుంది. ఇప్పుడు స్ట్రోక్ ఇచ్చినాం కాబట్టి క్లియర్గా కనబడుతుంది. 8th birthday దీన్ని కూడా స్ట్రోక్ ఇచ్చుకోవచ్చు, 8th కూడా ఇచ్చుకోవాలనుకుంటే. ఓకేనా? ఇప్పుడు ఇట్లా ఎఫ్ మీదకి వచ్చి స్ట్రోక్ రెడ్ కలర్ ఉందా, రెడ్ కలర్ మీద క్లిక్ చేసి వైట్ పెట్టుకొని సైజ్ 3 ఉంది కదా, ఇట్లా పెంచుకోండి. ఆర్ఎంఆర్ పైన ఆర్ఎంఆర్ కీబోర్డ్ ఆర్ఎంఆర్ కొడితే ఇట్లా పెరుగుతాయి. లేదా ఈడ కూడా ఇట్లా పెంచుకోవచ్చు, లేదంటే ఇలా నెంబర్ కూడా పెట్టుకోవచ్చు ఇట్లా. ఓకేనా? మీకు ఎంత కావాలంటే అంత ఇట్లా వచ్చేస్తుంది. దీనికి స్ట్రోక్ ఇచ్చుకోవాలంటే ఇట్లా, దీనికి స్ట్రోక్ అవసరం లేదు. ఓకేనా? ఇట్లా ఇప్పుడు ఈ ఖాళీ ప్లేస్ ఉంది, ఈ ఖాళీ ప్లేస్లో ఏం చేయొచ్చు అంటే ఇక బ్యాక్గ్రౌండ్, ఏం బ్యాక్గ్రౌండ్, బెలూన్స్, పువ్వులు, తోరణం, balloons, birthday wishes, birthday తోరణం, ఇట్లా కొడతాను బర్త్డే తోరణం అని కొడితే ఏమొచ్చింది తోరణం, ఇగో హ్యాపీ బర్త్డే తోరణం అలా ఒకటి ఒకటి వచ్చినాయి. వచ్చినప్పుడు దీంట్లో ఏదన్నా ఒక తోరణం తీసుకోండి, మీకు నచ్చిన తోరణం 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 పేర్లతో హ్యాపీ బర్త్డే అని ఇది క్లియర్గా ఉంటే తీసుకుందాం. ఇట్లా ఇది బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది. సరే ఇది ఒకటి copy image, control V paste. ఇట్లా ఈ లేఅవుట్లు ఈ స్టైల్స్ అన్నీ ఒక 4-5 స్టైల్స్ మీరు రెడీ చేసి పెట్టుకున్నారంటే ఈ బ్యాక్గ్రౌండ్స్ ఈ బెలూన్స్ అన్ని అట్లనే ఉంచుకోవాలి. మీరు ఏమున్నా కొత్తగా వచ్చిందంటే ఫోటో తీసేయాలి, ఫోటో తీసేసి వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళ పేరు పెట్టి వేసేయచ్చు అనమాట. ఓకేనా? ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి తెలుసుకోండి. ఇట్లా ఒక 4-5 స్టైల్ చేసి పెట్టుకున్నారంటే ఫ్లెక్స్లో చేస్తారు కదా. ఇట్లా డిలీట్, కంట్రోల్ డి, రైటా? ఈ గ్యాప్ కూడా ఫిల్ చేసినాం. దీన్ని పెద్దగా చేసుకోండి, పెద్దగా చేసుకొని ఇక్కడ వరకు దీన్ని వెనుక పంపించేసిన. ఇంకా ఎట్లా పోయిందంటే దీన్ని సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చి లేయర్ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ ఆల్ట్ పట్టుకొని క్లోజ్ ఓపెన్ బ్రాకెట్ కొడితే వెనుక పోతుంది. దాని వెనుక పోయిన తర్వాత ఏం చేయాలంటే ఈ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకొని లేయర్ 1 సెలెక్ట్ చేసుకొని దీన్ని వెనుక పంపించాలి. పంపించేస్తే అది ముందరకు వస్తుంది, వీటిని ఎక్కకుండా ఉంటుంది అనమాట. సో నా తోరణాలు ఇట్లా పెట్టేసుకోండి. ఇక ఈ తోరణం అనేది ఇట్లా పెట్టేసిన హ్యాపీ బర్త్డే. ఓకేనా? ఫ్లెక్స్ అనేది మనకు మొత్తం డిజైనింగ్ అయిపోయింది, banner design. దీన్ని మనం తీసుకునేటప్పుడు ఇక్కడ ఆర్జీబీలో తీసుకున్నాం, దీని సైజు ఆర్జీబీలో తీసుకున్నాం కాబట్టి చెప్పిన కదా మీకు ప్రతి వీడియోలో చెప్తా ఉన్నా. ఫ్లెక్స్ పంపించేటప్పుడు ప్రింటింగ్ పంపించేటప్పుడు ఏం చేయాలి, దీన్ని మోడ్కి వెళ్ళి ఇమేజ్కి వెళ్ళి మోడ్కి వెళ్ళి దీన్ని సిఎంఐకేలో పెట్టుకోవాలి. ప్రింటింగ్ పంపించేటప్పుడు సిఎంఐకేలో పెట్టి పంపుకోండి. చూడండి సిఎంఐకేలో పెడితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూడండి, కలర్ చేంజ్ అవుతుంది, దాని సైజు కూడా పెరుగుతుంది. చూడండి సైజు మన కలర్ చూసారా, కలర్ చేంజ్ అయింది, డల్ అయింది. డల్ అయినా కూడా ఏం డల్ అయింది అనుకోవద్దు, ఆడ ప్రింటింగ్లో మాత్రం బరాబరే పడుతుంది. చూడండి కంట్రోల్ జెడ్ కొడుతున్నా మళ్ళీ మన కలర్ అట్లా వస్తుంది. ఆర్జీబీలో ఉంటే చూసారా, ఆర్జీబీలో ఉంటే ఇట్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ప్రింటింగ్ పంపించాలంటే చెప్పిన కదా సిఎంఐకేలో పెట్టుకొని సేవ్ చేసుకొని మళ్ళీ పంపించేసేయాలి. దీన్ని మనం ఫోటో ఇప్పుడు వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోవాలి, మన ఫ్రెండ్స్లకి వేయాలి, గ్రూప్లలో వేయాలనుకుంటే ఏం చేయాలి, ఈ ఆర్జీబీలో ఉంచుకొని ఇప్పుడు సేవ్ ఉంది, సేవ్ అయింది కదా, ఆర్జీబీలో ఉంచుకొని ఇక్కడ ఫైల్ మీద క్లిక్ చేసి ఇక్కడ సేవ్ యాజ్ ఉందా, సేవ్ యాజ్ మీద క్లిక్ చేయాలి. సేవ్ యాజ్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు ఇక్కడ ఈ 111 111 ఇచ్చినాం కదా, 1 1 ఈ టిప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏముంది, ఇక్కడ జేపీజీలో సేవ్ చేసుకోండి. ఇప్పుడు సేవ్ చేసుకొని జేపీజీ పెట్టుకొని ఇక్కడ సేవ్ కొట్టండి. సేవ్ కొట్టిన తర్వాత దీని క్వాలిటీ ఎంత కావాలని క్వాలిటీ పెట్టేసుకోండి, హై క్వాలిటీ పెట్టుకోండి, ఓకే కొట్టేసేయండి. చూసినా ఓకే కొడితే మనకి ఇప్పుడు ఇది సేవ్ అయిపోయింది. ఎక్కడ సేవ్ అయిపోయింది, డెస్క్టాప్ మీద. ఎక్కడ సేవ్ చేసుకున్నాం, డెస్క్టాప్ మీద సేవ్ చేసుకున్నాం జేపీజీలో. ఇది టిఫ్, ఇది ఓపెన్ ఫైల్ టిఫ్, ఇది జేపీజీలో సేవ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది డబుల్ క్లిక్ ఇస్తున్నా ఓపెన్ అయితే చూడండి.
చూసారా ఎట్లా నీట్గా వచ్చింది మన banner design. ఇప్పుడు దీన్ని మనం డైరెక్ట్ ప్రింట్ పంపించుకుంటే ప్రింట్ పంపించుకోవచ్చు. మీరు లేదు ఇట్లనే మన గ్రూప్లలో షేర్ చేసుకుంటామా, స్టేటస్లు పెట్టుకుంటామా అంటే ఇట్లా స్టేటస్లు పెట్టుకోవచ్చు. ఇదంతా ఇప్పుడు మీరే చేసిళ్ళు, ఇప్పుడు మనమే చేసినాం అనమాట. ఇదంతా ఒక క్రియేటివిటీ మనమే కదా, బ్యాక్గ్రౌండ్ ఇచ్చింది మనమే, ఫొటోస్, బెలూన్స్ ఇవన్నీ మనమే చేసినాం. ఇప్పుడు ఇట్లా మీరు ఒక 4-5 డిజైన్స్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, ఇక ఏం లేదు, ఇక ఫోటోలు ఒకటే మార్చుకోవాలి. అతని పేరు, ఇప్పుడు ఇతని పేరు ఏముంటుందో ఆ పేరు కూడా కొట్టుకోవాలి. ఇప్పుడు అతని పేరు మనం కొట్టాలి కదా, కొట్టుకోవాలి. ఇక్కడ అతని పేరు కొట్టేసుకోండి. ఇప్పుడు ఏదో జాకో సూకో సాకో ఏదైనా అయితే నేను చైనీసో మరి ఎవరు అర్థమవుతలేదు, వీళ్ళ పేరు అయితే ఇట్లా కొట్టేసుకోండి. కొట్టేసుకున్న తర్వాత అతని పేరు, బర్త్డే ఏమున్నా మీరు డిజైన్స్ వస్తే ఫోటో ఒకటి మార్చుకోవడమే. ఫోటో కటింగ్ ఎట్లా చేసినా చూపించిన కదా, ఫోటో కటింగ్ మాత్రం బాగా నేర్చుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి మంచిగా. ఫోటో కటింగ్ వస్తే టూల్స్ కూడా బాగా తెలవాలి. ఫస్ట్ ఎపిసోడ్ మంచిగా చూడండి, మీకు ఫస్ట్ కాదు అన్ని ఎపిసోడ్ చూసుకుంటారండి. నేను ఒక తమ్ముడు రమణ తమ్ముడు మధ్యలో మధ్యలో చూసుకుంటారు, నాకు ఫస్ట్ ఎపిసోడ్ కానీ చూసుకుంటారు. ఆ తమ్మునికి కొంచెం తెలుసు photoshop, అందుకే మధ్య మధ్యలో చూస్తాడు. మధ్య మధ్యలో చూడకన్నా ఫస్ట్ ఎపిసోడ్ కానీ చూసుకుంటారా రైటా. టూల్స్ ఫస్ట్ తెలవాలి మనకి. ఫస్ట్ ఎపిసోడ్ ఏమున్నా టూల్సే కదా అన్న అంటాడు, టూల్సే కదా మెయిన్. మరి ఇది అంతా ఆపరేటింగ్ చేయాలి photoshop అంటే ఏది మనకు ఫస్ట్ తెలవాల్సిన టూల్సేనే. టూల్స్ తోటే మొత్తం పని అంతా అయ్యేది. అందుకోసమే టూల్స్ అనేవి ఫస్ట్ నేర్చుకోండి, ఫస్ట్ నుంచి రాండి. ఏ ఎపిసోడ్ కూడా వదిలేయద్దు, అన్ని ఎపిసోడ్లు చూస్తేనే మీకు పని వస్తుంది. నేను అన్ని ఎపిసోడ్లు ఎందుకు స్టెప్ బై స్టెప్ ఎందుకు చెప్తున్నట్టే మీకు వర్క్ స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఒకసారి చెప్తే ఒకసారి అన్ని చెప్తే అన్ని అర్థం కాదు. అందుకోసమే స్టెప్ బై స్టెప్ తీసుకొస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఎపిసోడ్ కానీ చూసుకుంటారండి. ఇది photoshop మీరు న్యూస్ పేపర్ చేసే వాళ్ళు కూడా చూడండి, వాళ్ళకి కూడా ఇంపార్టెంట్, ఎవరికైనా సరే డిజైనింగ్ అనేది ఇంపార్టెంట్. ఓకేనా, ఇట్లా డిజైన్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మందికి వీడియోలు చేరవేయండి. యాడ్స్ వస్తారు చూడండి. మనకి మీరు ఇన్ని ఇచ్చాను గురుదక్షిణం కదే నాకు అనుకుంటా. ఓకేనా, నాకు కూడా సపోర్ట్ చేయండి, నేను మరిన్ని వీడియోలు మీకు చేస్తూనే ఉంటా. ఇది మన యూట్యూబ్ ఛానల్ ఇది. ఓకేనా, మరి ఉంటా. Thank you for watching, bye.